Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం డివిజన్ పరిధిలో కురుమ సంఘ మాజీ అధ్యక్షులు కరికె సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి తొంట అంజయ్య విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర కురుమ సంఘ అధ్యక్షులు ఎగ్గే మల్లేశం, ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు బూరుగడ్డ నాగేష్ రాష్ట్ర కమిటీ రద్దు చేయాలని ఇక్కడ ఉన్న రామచంద్రాపురంకు చెందిన జిల్లా అధ్యక్షులు నగేష్ కనీసం కురుమ సంఘం కంటికి లేకపోతున్నారు కనుక ఆయన వెంటనే ఆ పదవికి రాజీనామా చేయాలని కోరుతున్నాం. లేకపోతే జిల్లా మీటింగ్ పెట్టి బలవంతంగా రాజీనామా చేయాల్సి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తొంటా కృష్ణకాంత్, ఊరెళ్ల రాజు, పలువురు యువకులు, కురుమ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
మండల తరపు నుంచి గ్రామం లోపల ఇలా ప్రెస్ మీట్ పెట్టేసి ఈ ప్రెస్ ద్వారా ఆయనకు ఖచ్చితంగా ఆయనకు జిల్లా అధ్యక్షుడు కూడా జిల్లా అధ్యక్షుడు కూడా ఇక మన రామచంద్రాపురం నుంచి మాత్రం అవసరం లేదు. జిల్లా లోపల మీటింగ్ పెడదాం. జిల్లా లోపల మీటింగ్ పెడితే మీటింగ్ లోపల మొత్తం ఉన్నటువంటి ఇప్పుడు ఆరు కాన్స్టిట్యున్సీలు ఈ జిల్లాకు ఆరు కాన్స్టిట్యున్సీ లోపల పది మంది పోటీ పడతారా, ఐదు మంది పోటీ పడతారా, పడతారు. పడ్డాక ఎవరిని ఎన్నుకుంటే వానికి బాజాబ్తా మాతో అయ్యే సహకారం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు కూడా సంఘ సేవ చేయడానికి ఎవరైతే ఎన్నుకుంటారో వాళ్ళు కూడా ఖచ్చితంగా సంఘానికి పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. లేని పక్షంలో ఇమీడియట్గా మేము గల్లా పట్టేసి మెడలు పట్టి దొబ్బినట్టు చేసేదాకా మీరు ఉంటా ఉంటారు మేము ఉంటాము అంటానంటే అది మీ ఇక మీకే ఇడిచి పెడతాం. అది మొత్తం ఈ ఈ రామచంద్రపురం నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు మరి రేపు నారాయణఖేడ్లో ఉంది, అదేవిధంగా ఇప్పుడు ఏడుపాయల కాడ కూడా ఉంది మెదక్ లోపల, ఈరోజు మళ్ళా జోగిపేటలో ఉంది. ఇవన్నిటికి పోతాం మేము అందరం పోయి బాజాప్తా ఇవన్నిటిని కూడా కులంకుశంగా చర్చించి వీళ్ళ యొక్క ఆగడాలను అన్నిటిని కూడా కట్ చేయడానికి మేము మండల తరపు నుంచి మాజీ కుర్మ సంఘం అధ్యక్షులుగా ప్రధాన కార్యదర్శి అంజయ్య గారు అదేవిధంగా నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది మరి ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కుర్మ సంఘం జిల్లా అధ్యక్షుడు మరి ఏం చేస్తున్నాడు అనేది ఇప్పుడు మిత్రుడు అంతా కులంకుశంగా చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మేము చేసేటప్పుడు ప్రతి గ్రామం లోపల గ్రామ కమిటీని ఏర్పాటు చేసి మొత్తం మండల్ వైజు ఎన్ని విలేజ్లు ఉన్నాయో అన్ని విలేజ్లల్లో గ్రామ కమిటీలు ఏర్పాటు చేసేసి గ్రామ కమిటీలను అందరినీ పిలిపించి మండల అధ్యక్షుని అనుకోవడం జరిగింది. మళ్ళా మండల అధ్యక్షుడు మొత్తం టోటల్ మీద ఈ అప్పుడు ఉమ్మడి జిల్లా ఉండే నలభై ఆరు మండలాలు, నలభై ఏడు మండలాలు, పదకొండు మున్సిపాలిటీలు ఇవన్నీ తిరిగి కూడా గతంలో అంజయ్య గారు, నేను, పెద్దలు, రాష్ట్ర నాయకులు బీరప్ప గారు, మొకరి నారాయణ గారు, అగిరి గోపాల్ గారు, ఇంకా మన డిప్యూటీ కలెక్టర్ రాములు గారు, ఇంకా ఆయన మన మల్లేశం పంతులు గారు, రాజమల్లయ్య గారు, ఇంకా ఊరే మన అంబారి రాములు గారు, అంబారి ఈశ్వరయ్య గారు, ఇంకా పెద్దలందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంఘం గురించి మనం చాలా వెనుకబడి ఉన్నాం. మనం అందరం రాత్రి పగలనకుండా ప్రతి గ్రామానికి తిరగాలి, ప్రతి మండలానికి తిరగాలి, జిల్లా మొత్తం తిరగాలి. జిల్లా మొత్తం తిరిగి మన వాళ్ళు ఎప్పటికీ బర్రెలు గొర్రె కాయొద్దు. మనం రాజకీయాలంటే మనం చదువుకోవచ్చు. మన పిల్లలు ఇప్పుడు బాగా చదువుకొని ఉన్నారు. మనం ఎందుకు వెనుకబడి ఉంటున్నాం? పైసలు ఉన్నది, ధనం ఉన్నది, దాన్నది, భూమి ఉన్నది, మాట్లాడే శక్తి ఉన్నది, ఎడ్యుకేషన్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. మరి మనం ఎందుకు ఇంత వెనుకబడి ఉంటున్నాము? మనల్ని గుర్తుపట్టకపోవడానికి కారణం మనం బయటకు రావడం లేదు. కాబట్టి మనం ప్రతి విలేజ్లో తిరగాలి, ప్రతి మండలి తిరగాలి, ప్రతి మున్సిపాలిటీ తిరగాలి. మొత్తం మీరు పదవులను అనుభవించింది కూడా చాలు. ఇంకా కొత్త వాళ్ళకి ఇచ్చేసి కొత్త వారికి అవకాశం ఇస్తే వాళ్ళు ఏం చేస్తారనేది కూడా చూసి వాళ్ళు కూడా వాళ్ళు చేయకపోతే మెడలు వంచి చేపియాలి, లేకపోతే చేయకపోతే వాళ్ళని కూడా పక్కకు పెట్టి ముందుకు సంఘాన్ని తీసుకుపోయేటోళ్ళు ఎవరు వస్తే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా మరి మీ పత్రికా విలేకరులు, అదేవిధంగా ప్రింట్ మీడియా మీ అందరికి కూడా మా సంఘ సభ్యులందరం కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. అది ఖచ్చితంగా అమలంగా యజ్ఞమల్లేశ గారు దిగిపోవాలి. మాట్లాడనీకి రాదు, నడవనీకి రాదు, ఏమనంటే అది ఇది అంటున్నట్టు పైసా ఉంటే కాదు, పబ్లిక్ సేవ చేస్తాను కూడా తెలివి ఉండాలి. ఆ తెలివి లేనప్పుడు నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఇమీడియట్ నువ్వు కూడా రాష్ట్రపతికి రాజీనామా చేసి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి సభాముఖంగా రామచంద్రపురం విలేజ్ ఈ యొక్క సంఘం ఏరియాలో పడి ఉండి మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఇద్దరు కూడా రాజీనామా చేయాలి. మీ ఇద్దరితో పాటు మీ కమిటీ ఏదైతే ఉందో టోటల్ కమిటీ డిజాల్వ్ చేయండి. చేసిన తర్వాత మళ్ళీ కొత్త కమిటీని ఎన్నుకొని ఏముంది ప్రాసెస్, లేదు మీరు ఇన్ని రోజులు చేసిన మీ అనుభవం, మేమేమైనా తప్పులు చేస్తే మీ అనుభవాన్ని కూడా మొత్తం సంఘానికి చెప్పి పోదాం, గ్రామం పోదాం, లేకపోతే జిల్లా పోదాం, నీకు హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టేసి నిన్ను అడిగిపిస్తాం, చేస్తాం, అందరినీ పిలుస్తాం, మేము ఖర్చు పెట్టుకుంటాం. నువ్వు జిల్లా అధ్యక్షుడు ఉండి ఇప్పటిదాకా ఒక మీటింగ్ పెట్టలేదు కదా. ఇప్పుడు మేమందరం కలిసేసి మేము పిలిపిస్తాం. జిల్లా లోపల బ్రహ్మాండమైన మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ భోజన సౌకర్యంతో సహా ఇచ్చేసి వాళ్ళందరితోటి అడిగిపిస్తాం. అది నువ్వు చేసిన పని ఏంది, మేమందరం కలిసి చేసిన పని ఏంది. అప్పుడు ఇంత రవాణా సౌకర్యం లేకుండే స్కూటర్ల మీద తిరిగినాం. స్కూటర్ల మీద తిరిగి ప్రతి గ్రామం లోపల కమిటీలను ఏర్పాటు చేసినాం, మండల లోపల కమిటీలు ఏర్పాటు చేసినాం, జిల్లా కమిటీలు ఎన్నుకున్నాం. అదేవిధంగా జిల్లా మొత్తం పోయి ఇదే లాల్ బహదూర్ స్టేడియంలో కూడా మీటింగ్ పెట్టేసి రాష్ట్ర నాయకుని ఎన్నుకున్నాం. ఈరోజు రాష్ట్ర నాయకుడు ఏంది, ఆయన అయ్యి రాయమంతా వాళ్ళ వాళ్ళకు తొత్తులమా, లేకపోతే ఆయన ఎట్లా చెప్తే ఎట్లయినా నీకు మేమేమన్నా సోడిగా లేక కానీ వస్తున్నామా? సంగారెడ్డిలో సంగారెడ్డి జిల్లాలో కూడా మీటింగ్ ఏర్పాటు చేయి మొత్తం అందరికి ఇంటిమిషన్. ఆ రోజు నీకు అంతా ఏమవుతుంది అనేది సీన్ తెలుస్తుంది. నువ్వు ఉంటావా వేరే వాళ్ళు ఉంటారా ఆయనే చెప్తారు. దానికి పూర్తి బాధ్యత వహించేసి ఇమీడియట్గా నువ్వు సంఘానికి రాజీనామా చేసి.
దానికి అభివృద్ధి చేయడానికి కుర్మ కుర్మ కులస్తులు మాట తప్పరు మడిమే తిప్పరు అనే దాంట్లో ఇవాళ ఇవాళ కుర్మ మనం కుర్మ కులస్తులం ఉన్నాం కాబట్టి ఇవాళ రాజకీయాలు వెనకబడుతున్నాం. ఎవరి రాజకీయాలు ఇవాళ ప్రతి దగ్గర సర్పంచ్ ఎలక్షన్ ఉంది, జడ్పీటీసీలు ఉన్నాయి, రకరకాల ఇలా కాంగ్రెస్ పార్టీలు ఉండొచ్చు, బీజేపీలు ఉండొచ్చు, లేకపోతే ఇంకో పార్టీలు ఉండొచ్చు. కానీ ఎక్కడ ఏ పార్టీలు ఉన్నా కానీ మనం అంతా కురుమలం అందరం మనం ఒక కుటుంబ సభ్యులం కాబట్టి మనం అందరినీ కలుపుకపోయే నాయకులు కావాలని మా ఉద్దేశం. ఇవాళ మా యొక్క రామచంద్రాపురం ఈ మందుమూల శ్రీనివాసనగర్ కాలనీలో ఇన్ఫర్మేషన్ లేకపోతే జిల్లాలో మరి ఎవరికి ఉంటుందో అది భగవంతుని తెలవాలని సందర్భంగా నేను నేను కోరుకుంటున్నా. ఏదేమైనా సప్పటికీ రాష్ట్రంలో చాలామంది అధ్యక్ష పదవి కోసం ఆశలు పడుతున్నారు. నేను ఇప్పటి వరకు యజ్ఞమలేశ గారు చేసిన దానికి బాగా చేసిండేమో, కానీ మీరు దిగిపో దిగిపో అన్నదాకా మీరు ఉండకూడదని ఈ యొక్క రామచంద్రాపురం ప్రెస్ మీట్ ద్వారా మా కుర్మ సంఘం ఏరియా నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు స్వచ్ఛందంగా తొలగిపోయి మన సంఘంలో ఉన్న వారికి మంచి ఎంతోమంది గతంలో ఉన్నటువంటి గతంలో ఎర్ర వీరప్ప గారు, ముఖరే నారాయణ గారు, గోపాలరావు గారు చాలామంది వాళ్ళు పదవులు చేసి వాళ్ళు ఎంతో సంఘాన్ని అభివృద్ధి చేసారు. ఆ తర్వాత మీరు మీరు అయ్యారు, మీరు కూడా మీ మీ స్థాయి కొద్ది చేసిర్రేమో, కానీ అనవసరంగా ఈ పుష్పా నాగేష్ని ఒక్కని మా జిల్లా నుంచి ఆయన ఒక్కడే హీరో ఉన్నాడు అన్నట్టుగా నువ్వు చేస్తున్నావు. ఇక్కడ ఏమి లేదు. ఇక్కడ మా రా మా దగ్గరే ఆయనకు జీరో ఉంటే నీకు జిల్లాలో హీరో ఎట్లయితాడని ఇవాళ యజ్ఞమలేశ గారిని అడుగుతున్నాను. దయచేసి అదే మన జిల్లా, మా యొక్క సంగారెడ్డి జిల్లా ప్రజలకు కానీ వాళ్ళందరికీ మా యొక్క కుర్మ పెద్దలకు ఎంతోమంది మేధావులు మాకు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరైనా ఈ యొక్క ఎన్ని వెంటనే ఈ యొక్క ఈ బూరుగడ్డ నాగేష్ గారిని వెంటనే ఆ పదవి నుంచి తప్పుకోవాలి. లేదంటే సంగారెడ్డి పెద్దలను కూడా అందరం జిల్లా నాయకులు అందరూ కూడా మేము కలుస్తాం. ఆ తర్వాత రాష్ట్ర నాయకత్వాన్ని దృష్టి కూడా తీసుకొని పోతాం. వెంటనే వీళ్ళు గతంలో ఎన్ని పదిహేను నుంచి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ వెంటనే ఈ యొక్క పదవుల నుంచి దిగి మీరు ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళాలని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే అందరూ సంఘాలలోకి వెళ్ళి అందరూ సంఘాలలోకి వెళ్ళి మేము దించే వరదాకా చూడొద్దని ఈ యొక్క రామచంద్రాపురం కుర్మ సంఘం భవనం నుండి మేము పత్రికాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు ఈ యొక్క మా మాట మన్నించి కుర్మకుల సోదరులు అందరం కూడా మన అందరిలో ఎవరు సమర్థులున్నారో మళ్ళీ ఎన్నికలు పెట్టుకొని ఒక అధ్యక్షుని ఎన్నుకోవాలి. ఇక్కడ మన సంగారెడ్డి జిల్లాలో కానీ, ఉమ్మడి మెదక్ జిల్లాలో కానీ, అదేవిధంగా రాష్ట్రంలో కానీ, మన నియోజకవర్గంలో మంచి సమర్థవంతంగా మన కుర్మ సంఘాన్ని అందరం పటిష్టంగా కలిసిమెలిసి తీసుకుపోయే నాయకుని ఎన్నుకోవాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను ఇవాళ సంఘానికి సేవ చేయడానికి సత్యనారాయణ కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్క కుర్మ సోదరులు ఉన్నారు. చాలామంది మన సంగారెడ్డి ఉన్నారు, జోగిపేటలు ఉన్నారు, అదేవిధంగా మన యొక్క ఉన్న ఆరు ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో చాలామంది ప్రతి బీఆర్ఎస్లో కానివ్వండి, కాంగ్రెస్లో కానివ్వండి, టీడీపీలో టీడీపీలో కానివ్వండి, అన్ని పార్టీలలో సమర్థవంతమైన నాయకులు ఉన్నారు. మన సంఘాన్ని పటిష్టం చేయకోసం అందరూ కుర్మ కులస్తులు అందరం కూడా ఈ యొక్క కొత్త నాయకులను ఎన్నుకోవడానికి మా అందరికీ మాకు సహకరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం. జై కుర్మ. జై.